హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL bumper offer, 99 రూపాయలతో అపరిమితమైన సేవలు. ప్రైవేట్ టెలికాం సంస్థలు ధరలు పెంచుతున్న వేళ BSNL వినియోగదారులకు అద్భుత ప్లాన్లు అందిస్తుంది. అయితే ప్రస్తుత ఆధునిక కాలంలో ఏదైనా అప్డేట్ చెందితేనే మనుగడ సాధిస్తుంది. అయితే BSNL దీని వైపే అడుగులు వేస్తుందని చెప్పాలి. అయితే ప్రైవేట్ టెలికాం సంస్థలకు భారీ షాక్ ఇచ్చేలా వినియోగదారులకు సర్ప్రైజ్ BSNL 99 రూపాయలు ప్లాన్ చేస్తుంది. 99 రూపాయలకు అపరిమిత కాల్స్తో సహా గొప్ప ఆఫర్ను BSNL విడుదల చేసింది. ఎయిర్టెల్, జియో నుంచి పోటీ ఎదుర్కొంటున్న BSNL ఈ ఆఫర్ను తీసుకొచ్చింది. అయితే ఎయిర్టెల్, జియో వినియోగదారులు సరసమైన ధరలు 99 రీఛార్జ్లు ప్రారంభించి ప్రైవేట్ టెలికాం కంపెనీలకు BSNL shock ఇచ్చింది. ఈ ప్లాన్ సంవత్సరం మొత్తం అంటే 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్లాన్లో అపరిమిత కాళ్ళు, 100 ఉచిత ఎస్ఎంఎస్లు BSNL అందిస్తుంది. ఉచితంగా రింగ్ టోన్ కూడా సెట్ చేసుకునే అదనపు సౌకర్యం కల్పించింది. ఇంకా 3 GB data కూడా అందించడం గమనార్హం. ఈ విధంగా BSNL వినియోగదారుల కోసం సరసమైన ధరల వివిధ ప్లాన్లు విడుదల చేస్తుంది. 99 రూపాయలు, 147 రూపాయలు, 439 రూపాయల ప్లాన్లు కూడా అందిస్తుంది. OTT సబ్స్క్రిప్షన్తో పాటు 300 కంటే ఎక్కువ లైవ్ టీవీ ఛానల్ BSNL ఉచితంగా అందిస్తుంది. ప్రైవేట్ కంపెనీలు ధరలను పెంచుతుంటే BSNL మాత్రం తన వినియోగదారులను ఆకర్షించడానికి కొత్త ఆఫర్లు, కొత్త ప్లాన్లు తీసుకొస్తుంది. హలో.